Hi friends, welcome to Achi recipes and vlogs. మీరు ఆల్రెడీ న్యూస్లో చూసే ఉంటారు, మొన్న తిరుమల తిరుపతి ఘాట్ రోడ్లో స్వర్గాన్ని తలపించేలాగా ఉంది ఆ ఘాట్ రోడ్డు సైడ్ కొండల మధ్యలో అని ఆల్రెడీ వినే ఉంటారు, చూసే ఉంటారు. చూడకపోతే ఈ వీడియో చూడండి, నిజంగా అద్భుతంగా ఉంది. అది మేము వెళ్ళినప్పుడు క్లౌడ్స్ ఉన్నాయి కొండల మధ్యలో. అంటే మనం పైన ఫ్లైట్లో నుంచి విండోలోంచి కిందకి చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే నిజంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ క్లౌడ్స్ వచ్చిన రోజు మేము వెళ్ళామా, మేము వెళ్ళిన రోజు క్లౌడ్స్ వచ్చినాయో కానీ రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంత బాగుంది. అందరూ కూడా ఆగి పిక్స్ తీసుకోవటం, వీడియో తీసుకోవటం అలా చేశారు. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. అక్కడ ఎప్పుడు చూడలేదు ఇలాగా, ఆ రోజే వచ్చినాయి అంట అలా క్లౌడ్స్. నిజంగా ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది, చాలా బాగుంది. ఇలా వీడియోలోనే ఇంత బాగుందంటే మేము ఆ రోజు రియల్గా చూసాము, చాలా బాగుంది. చాలా మేము చూసామంటే చాలా అదృష్టం ఉంది అనిపించింది, అంత బాగుంది. మేము మార్నింగ్ సిక్స్ అలా దిగాము ట్రైను. దిగి కింద నుంచి కొండ మీదకైతే వెళ్ళాము. ఇది మార్నింగ్ టైంలోని నిజంగా ఆ మంచుకి ఆ క్లౌడ్స్ అలా కొండల మధ్యలో ఆ కూలింగ్గా ఉండటం కానీ అవి చూడటం కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది. దీని గురించి ఆల్రెడీ టీవీలో కూడా న్యూస్లో కూడా చెప్పారు. నిజంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటమే అద్భుతం అంటే ఇలాంటివి చూడటం ఇంకా అద్భుతం. అవి మనం వెళ్ళినప్పుడే ఇలా రావటం అనేది చాలా చాలా అద్భుతం. నిజంగా మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మరి ఈ వీడియో చూసారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే achirecipes&vlogs అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. అలాగే మేము కొండపైకి అయితే వచ్చేసాము. నెక్స్ట్ తిరుమల వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేసేస్తాను, అవి కూడా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.